Welcome to manchivadu youtube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు ఒంగోలు జాతికి చెందిన ఆవు. ఈ ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం అన్నవరపు గ్రామానికి చెందిన రైతు సోదరుడు ఆకారం నాగిరెడ్డి గారిది. ఈ ఆవు ఉదయం 2 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు పాలిస్తుందని నాగిరెడ్డి గారు చెప్పారు. నాగిరెడ్డి గారు దీని ధర 55,000 రూపాయలు చెప్తున్నారు. ఆవు దూడ రంగు నవనలుపు అని చెప్పారు. ఆవు దూడ ఆవు గుణం చాలా మంచిదని చెప్పారు. పాలు తీసేటప్పుడు పొడవదని చెప్పారు. నాగిరెడ్డి గారి ఫోన్ నంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. అలానే ఈ ఆవు దూడ 5 నెలల క్రితం పుట్టిందని చెప్పారు. ఆవు గురించి మరింత సమాచారం నాగిరెడ్డి గారికి ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. మరిన్ని రైతులకు ఉపయోగపడే మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. గమనిక, రైతు ఇచ్చిన సమాచారం మేరకు మాత్రమే నేను ఈ వీడియో చేయగలిగాను. చాలా మంది ఒంగోలు జాతికి చెందిన ఆవు కావాలని అడిగారు. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరి కోసం నా విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. ఇట్లు మీ బూసా శ్రీనివాసరావు, manchivadu youtube channel.
అవి భయపడుతున్నాయి.
అమ్మో.
ఏమందలే. ఏయ్!
దాన్ని కూడా ఇటు తిప్పు.
పోతే మళ్ళీ బాగానే ఉండదు, లైన్ కనుతుంది.
మనవి భయపడుతున్నాయి.
మూతంతా పుచ్చిపోయింది.
చెప్పు, మనవి భయపడుతున్నాయి.
మిమ్మల్ని చూసి.
ఎద్దు, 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 ఆవు దూడ. ఇది ఫాక్స్.